ఇప్పుడు వరంగల్లో ఉన్న kcr మీటింగ్ పెట్టింది 10 లక్షల మందితో. ఆ మీటింగ్ తోటి మళ్ళీ brs పార్టీ ఏమైనా పుంజుకునే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
జనానికి ఏంటంటే రోజు చిన్న ఉదాహరణ, ఇప్పుడు మనకు ఎదురుగా ఉన్నటువంటి ఒక హోటల్ ఉన్నది. ఆ హోటల్లో పోయి ఇడ్లీ రోజు ఇడ్లీ వడ దోశ తింటున్నాం. ఒకరోజు ఏమవుతుంది జనానికి, ఏ రోజు తినేదే కదా ఇవాళ పూరి తినొద్దాం పా అనే ఆలోచన వస్తుంది. అదే పద్ధతిలో ఇవాళ kcr సభ పెడితే 10 లక్షలకు కాదు 10 లక్షల జనాభా ఎక్కువ దాటిర్రు. ఆ జనంతో ఏంటంటే కొంచెం అన్ఎడ్యుకేటెడ్ అయిన గ్రామీణ ప్రాంతాల మహిళలకు, వృద్ధులందరికీ ఏ kcr వస్తేనే బాగుంటుంది అనేది భావన ఉన్నది, లేదని కాదు. ఎందుకంటే kcr కూడా మొన్న దిగిపోయిన తర్వాత కొన్ని తన మార్పులు, తన తప్పుడు ధోరణులను మార్చుకున్నాడు. భవిష్యత్తులో నేను ఒక ప్రాంతీయ పార్టీ పెట్టాను, ఈ దేశానికి తెలంగాణ రాష్ట్రానికి కొంత న్యాయం చేయాలనే ఆలోచన ఆయనకున్నది. ఆలోచన రేపు రాబోయే కాలంలో చేయొచ్చు, అమలు చేయొచ్చు. కానీ ఆయన సహృదయంతో ఉన్నాడు కాబట్టి అటువంటిది ఏం లేదు. భవిష్యత్తులో ఆయన వస్తాడనేది ఏం కాదు. కాకపోతే ప్రజలలో మార్పు అనేది ఉన్నది.
ఓకే.
ఓకే.
రైట్.